అన్ని మతాల వారు అత్యంత ఆనందోత్సవాలతో చేసుకునే దీపావళి పండుగ సమీపించడంతో దీపావళి సామాన్ల తయారీ చేసి విక్రయించేటువంటి బాణసంచా షాపులలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ఆదేశాలతో షాపులలో భద్రతా ఏర్పాట్ల నిమిత్తం పెద్దాపురంలోని పలు బాణసంచా తయారీ షాపులను పెద్దాపురం తహసీల్దార్ C H Venkatalakshmi, assistant fire district అధికారి శ్రీహరి జగన్నాథం, పెద్దాపురం ఎస్ఐ మౌనికలతో కలిసి శనివారం మధ్యాహ్నం పరిశీలించారు. ఈ సందర్భంగా నిబంధనలకు అనుగుణంగా లేనటువంటి షాపుల నిర్వాహకులతో అధికారులు చర్చించి నిబంధనలకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత షాపుల్లో బాణసంచా సామాగ్రిని తయారు చేయాలని సూచించారు. అదేవిధంగా కట్టమూరు రోడ్డు నందు గల సల్ఫర్ లైసెన్స్ పొందినటువంటి షాపు నందు అనుమతులు లేకుండా ఇతరితర దీపావళి సామాన్లను విక్రయించడంపై తహసీల్దార్ సిహెచ్ వెంకటలక్ష్మి స్పందిస్తూ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అనుమతులు లేకుండా షాపుల్లోని ఎటువంటి విక్రయాలు చేయరాదని సంబంధిత షాపు యాజమాన్యానికి ఈ సందర్భంగా తెలియజేశారు. షాపు యాజమాన్యం చూపించినటువంటి వివిధ లైసెన్సులను తహసీల్దార్ మరియు ఫైర్ అధికారి పరిశీలించి ఈ యొక్క పత్రాల యొక్క పూర్తి వివరాలను పరిశీలించిన తర్వాత అనుమతులు ఇవ్వడం జరుగుతుందని, అప్పటి వరకు ఎటువంటి విక్రయాలు చేయరాదని తెలిపారు.
కళ్ళజోడు, చేతికి గ్లౌజెస్.
కళ్ళకి చేతికి గ్లౌజెస్, ఆ పీపీఈ కిట్ ఉండాలి. స్టాక్ రిజిస్టరు, అకౌంట్ బుక్ ఉండాలి. డోర్స్ మార్పించాలి బయటికి. పైప్ లైన్ కూడా తక్కువ చిన్నది ఉండాలి. పైప్ లైన్ కూడా చిన్నది వస్తుంది, మూడు ఉండాలి, టూ అండ్ హాఫ్ ఏదో ఉంటుంది.
అలాగే ఇది వాటర్ వచ్చేది కూడా పెద్దది స్ప్రేయింగ్ ఇమ్మీడియట్ గా స్ప్రే చేయడానికి పెద్ద లావు ఇంత పైపు ఉంటది.
అదే హోజ్ ఉండాలి, హోజ్ ఉండాలి, ముందు ట్యాంక్, వాటర్ ట్యాంక్ కావాలండి మేడం.
ఫోర్త్ ఉంది మేడం ఉంది అంటే బాక్సు
వాటర్ ట్యాంక్ ముందు వెంటనే గోడ కట్టించు.
అదే ఇప్పుడే పడిపోయింది మేడం.
ఇవన్నీ చేయించకుండా అస్సలు స్టార్ట్ చేయొద్దు.
ఎంత ఎంతసేపు ఎంత గంట అయిందండి పడిపోయి.
ఇవన్నీ నువ్వు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్లో. ఇంకొకటి రెవెన్యూ, ఫైరు నెంబర్స్ ఉంటాయి.
అదే
హండ్రెడ్ అని ఇప్పుడు ఎవరిది emergency numbers, ఆ
emergency.
One zero one, one zero zero,
number ఆ నెంబర్ బోర్డు పెట్టించాలి.
అలాగే
one zero eight ఈ నెంబర్లు.
నెంబర్ పెట్టించాలి.
అలాగే
రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలి. ఇన్సూరెన్స్ చేయించాలి మొత్తం పనిచేసే వాళ్ళందరూ.
చేయించండి, ఇదిగో చాక్లెట్ చేయించండి.
ఎంతమంది మీతో మీతో కలిపా?
ఫోర్ మెంబర్స్ ఓన్లీ పనిచేయాల్సిన వాళ్ళు ఓన్లీ నలుగురే.
నాతో కలిపి
ఏకకాలంలో నలుగురు మాత్రమే పనిచేయాలి. మీరు ఎనిమిదేసి మంది పదేసి మందిని పెట్టడానికి వీల్లేదు.
ఒక షెడ్లో
ఒకసారి పోయిన నలుగురే,
చేయించడం రెండు చేయించండి.
అదే నలుగురు పని చేయాలి.
అంటే అందరూ
ఇది మార్పించాలి, మళ్ళీ డోర్స్ మార్పించాలి.
డోర్లు మా.
స్టోరేజ్ రా మెటీరియల్ వేరేగా పెట్టుకోవాలి, తయారు చేసినవి మళ్ళీ వేరేగా పెట్టాలి.
దా.
మాది ఆర్ఎండ్ కంపెనీ. అది డైరెక్ట్ ఫైర్ ఇది సార్. బాగా అంటే ఇది సూర్యకారం, ఇది అల్యూమినియం బీడు, గంధకం, బుల్లముగ్గు, మెటల్ ప్యాకెట్ అన్నీ కలిపి ఇంటికి కన్జ్యూమర్ పెట్టుకుని అర కేజీ అర కేజీ ప్యాకెట్లు అలా అమ్ముతామండి. అవి అమ్ముకు అవి కొనుక్కుంటారు అన్నమాట. మొత్తం యాభై బస్తాలు అవుతుంది.
ఇప్పుడు మనకి గొడవల్లో ఏమేమి ఉన్నాయండి?
సూర్యకారం ఇది సల్ఫర్ అనేది ఏమో మిగతా మిగతా కెమికల్స్ అండి.
ఏ ఏమేంటి?
సూర్యకారం, gold powder,
Charcoal powder.
Sulphur powder, సూర్యకారం.
తలుపు తీయడం కాదు, చిన్న విషయం ఏంటంటే మీకు సల్ఫర్ లైసెన్స్ ఉంది, సల్ఫరే అమ్మాలి.
సరే ఉందండి. అంటే దీనికి కూడా ఉంది సార్.
దేనికి ఉంది?
ఇది ఎక్స్ప్లోజివ్ చీప్ కంట్రోల్ గారు వచ్చింది.
అవునండి, ఇది ఏమో మనకి రెండు వేల కేజీలు. ఇదేం కాదు, ఇదేంటిది?
రెండు వేలు
ఇరవై మెట్రిక్ టన్స్ కానీ
అల్యూమినియం పౌడర్.
కాదేస్తాను. ఇది పొటాషియం నైట్రేట్ మొన్న లేటెస్ట్ ఇచ్చారు.
చెప్తాను చెప్తాను. Barium nitrate, strontium nitrate, sodium nitrate.
Aluminium powder and chips.
ఏడి గంగాధర భరత్ రాయమని చెక్ లిస్ట్ చేస్తాను. చెక్ లిస్ట్ తీసి రాయమని దాని మీద.
చెప్పండి మేడం.
ఇది director chief controller of explosives ఇచ్చాడు పెసోడు పెసోడు విశాఖపట్నం నుంచి ఇచ్చారు. వీళ్ళు తీసుకున్నది కూడా third thirty eighth July.
Eight five.
Information ఉందా లేదా అన్నదే చూడాలి. ఇన్ఫర్మేషన్ ఉంటే ఇంకా మనం ఆయన ఏమి అలౌ చేయాల్సిందే. ఇన్ఫర్మేషన్ లేకపోతే మాత్రం దానికి కావాల్సిన ప్రివెన్షన్స్ మనం ఇది చేయాలి, ప్రొక్యూర్ చేయాలి. దీని వరకు మాత్రం ఉన్నాయండి, సల్ఫర్ వరకు
సూర్యకారం కూడా జనరల్ గూడ్స్ వచ్చిందండి. జనరల్ గూడ్స్ అండి. జిఎస్టీ ఉంటే అమ్మచ్చండి.
లేదు, అలా ఇవ్వలేదు. వాటిలో ఎక్స్ప్లోజివ్ యాక్ట్లో అది ఇవ్వలేదు.
ఇంటికి వెళ్ళిపోయాం. ఇంట్లో ఉన్నావు చెప్పు, బయటకు వచ్చాను.
ఈ ఒకే రూఫ్ కింద ఉండడానికి లేదు, మీరు ఇంకా సెపరేట్ సెపరేట్గా పెట్టారంటున్నారు.
సరే, ఒకటే రూఫ్ కింద ఉన్నాయి. సపరేట్ సపరేట్
ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళింది ఒకే రూఫ్ కింద ఉన్నాయి, అందుకని మనం ఇమీడియట్లీ ఇది చేయమన్నాం.
అలా ఒక రూఫ్ సార్. ఇందులో సార్.
ఇప్పుడు ఈ ఇది వేరు, అది వేరు. ఆ డిస్టెన్స్, సేఫ్టీ డిస్టెన్స్ ఏంటనేది ఇప్పుడు చూడాలి. చూసి మీకు చెప్తాను మేడం. ఇది మరి డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారికి ఇన్ఫర్మేషన్ ఉందా లేదా? ఈ కాగితం కలెక్టర్ కలెక్టర్ గారు కాపీ ఇచ్చారా?
ఇచ్చేయండి.
ఎక్కడ ఇచ్చారు?
మా ఆర్డీఓ గారికి ఇచ్చేయండి.
ఇన్ఫర్మేషన్ ఉంటే లీగల్ మేడం.
కలెక్టరేట్కి ఏం లేదన్నారు కదా!
కలెక్టరేట్లో సల్ఫర్ సూర్యకారం అన్నీ జనరల్ గూడ్స్ అండి.
హ్మ్.
దానికి లైసెన్స్ ఏం ప్రైవేట్ లేదండి దీంట్లో.
అలా కాదు, మీరు అలా చెప్పేస్తే మీరు జనరల్ గుడ్స్ అని చెప్పేస్తే కుదరదు. సూర్యకారం అనేది సాల్ట్ పీటర్ అంటారు, దాన్ని potassium nitrate K N O three, that is a oxidizer, అంటే ఆక్సిజన్ ఇస్తుంది.
KNO three అండి.
ఈ చార్కోల్ పౌడర్ ఏమో ఫ్యూయల్, ప్లస్ సల్ఫర్ ఏమో హీట్ ఇస్తుంది. ఈ మూడు కలిస్తే గన్ పౌడర్ ఏర్పడుతుంది. కాబట్టి మోస్ట్ డేంజరస్ గన్ పౌడర్. కాబట్టి ఒకే రూఫ్ కింద ఉండకూడదని చెప్పారు.
ఓకే సార్.
మీరు తెచ్చుకున్నారు ఓకే, ఇప్పుడు ఎక్స్ప్లోజివ్స్ వాళ్ళు వాళ్ళు ఇచ్చారు కాదంట్లా. ఎక్స్ప్లోజివ్ యాక్ట్లో మళ్ళీ దీనికి దీనికి డిస్టెన్స్ ఏమన్నా ఉందా ఏముందా అనేది మేము చూసుకోవాలి. మాకు ఇది కొత్త, ఇప్పుడు మాకు ఈవేళ తెలిసింది ఈ సూర్యకారం అయ్యి ఉన్నాయని.
మా మాది మా మాది ఎక్స్పోజ్ యాక్ట్ కాదు సార్, ఆర్ఎంసీ యాక్ట్ అండి.
నేను అనేది ఇప్పుడు మీకు మీకు ఇచ్చింది కా ఎవరు ఇచ్చారు మీకు?
చీఫ్ చీఫ్ కంట్రోల్ అండి ఎక్స్ప్లోజివ్
ఎవరు చీఫ్ కంట్రోలర్ ఎవరు? మరి ఎక్స్ప్లోజివ్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు? మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఆర్ఎంసీ వాళ్ళు ఇవ్వాలి, మరి ఎక్స్ప్లోజివ్స్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు?
అంటే లైసెన్స్ మరి చెప్పి నడుస్తుంది.
అది అంటే వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తారు లైసెన్స్. వాళ్ళు ఏమి ఇక్కడికి వచ్చి చూడరు.
చెక్ చే చెక్ చేసేది.
వాళ్ళు చెక్ చేసి అత చెక్ చేసి ప్రతిదీ కూడా వాళ్ళు చెక్ చేయాలి. ఇవాళ మనం చెక్ చేసాం కదా అన్ని ప్రాసెస్, ప్రతి దానికి ప్రెస్ కంట్రోల్ రావాలి.
అవునండి.
కంట్రోల్ బదులు ఆథరైజ్ పర్సన్ రావాలి.
అది పర్సన్ వస్తుంది.
వాళ్ళు ఎప్పుడూ రారు, ఎందుకంటే స్టాఫ్ లేదు అని చెప్తారు వాళ్ళు.
అదేలేండి.
ఇన్సఫిషియంట్ స్టాఫ్ అని చెప్తారు. వాళ్ళు రారు. వాళ్ళు రాకపోతే ఈ కెమికల్ కాంబినేషన్ లిమిట్ అనేది ఎవడో చెప్పలేడు.
అవును.
ఏమేమి కెమికల్స్ ఎంతెంత కలపాలి, శాంప్లింగ్ తీరు, ల్యాబ్ టెస్టింగ్ లేదు.
ల్యాబ్ టెస్ట్ చేయించాలి.
ఈ లేనప్పుడు అలాంటి ప్రమాదాలు జరగకుండా ఏమవుతాయి?
అంతే.
ఈయన ఈయన వదిలేయండి, ఈయన మామూలుగా సల్ఫర్ ఈ ఈ వేరు, అది పూర్తిగా మ్యానుఫ్యాక్చరర్స్లో అలాంటి ప్రమాదాలు విజిలెన్స్ లేకపోతే అలా అది జరిగింది.
జరిగే అవకాశం ఉంటుంది. అవును.
To be obtained from the organization for storage అని చెప్పి ఇచ్చారు.
ఆయన అందులో
మా ఆర్గనైజేషన్ నుంచి అవసరం లేదని చెప్పారు, కానీ వేరే ఆర్గనైజేషన్ నుంచి ఏమైనా తీసుకోవాలేమో అది మీరు.
లేదు సార్, లేదు మేడం, ఏ రూల్లో లేదండి. ఏ రూల్ అప్పుడు కలిసి ఉందండి.
ఇప్పుడు అక్కడ తీయించేసాం, మూడు ఒకే చోట ఉన్నాయి.
రాగంపేట జీరాగంపేట.
అవలేదండి.
ఎలా ఎలా కలుస్తాయి అంటే ఎలాగైనా కలవచ్చు, కానీ ఏ ఏ విధంగా కలవచ్చు. ప్రకృతి తలుచుకుంటే దానికి ఇదేం లేదు. ఈ కాపీ ఇవ్వండి
ఇస్తుంది
మేడం గారికి ఒకటి సెట్.
ఇది సేమ్ సెట్ ఇవ్వండి.
ఎప్పుడు నా చిన్నప్పుడండి.
ఇప్పుడు ఆల్రెడీ నాలుగు సంవ ఐదు సంవత్సరాలు చేసి డిఎఫ్ఓ కింద మళ్ళీ వెనక్కి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ మూడు నెలల్లో వెళ్ళిపోతాను. ఇప్పుడు చిన్న విషయం ఉన్నాయి, ఇవి ఉన్నాయి సరే, మీరు ఎక్స్ప్లోజివ్స్ దగ్గర ఇది ఈ- ఇది ఫైర్ క్రాకర్స్కి ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకున్నారు.
ప్యాకెట్స్ అమ్మండి.
అలా కదమ్మా, మందు అమ్ముతారు కదా, కలుపుతున్నారు కదా,
అలా కాదు, పాళ్ళు కూడా అమ్ముతారు కదా. ఇప్పుడు అరవ సుబ్బరాజు అని రాజమండ్రిలో ఉంటాడు, ఈ అమ్మడానికి పర్మిషన్ తీసుకుంటాడు, మరి పెడతాడు ఆర్డీఓ.
తీసుకోవాలి మీరు.
సల్ఫర్ సేల్ ఉందండి మాకు.
సల్ఫర్ ఉంది, అన్నీ కలిపి కాదు కదా,
అన్ని మిక్సర్ కింద.
మిక్సీ చేయమండి, ఇది దీనికి సెపరేట్ సెపరేట్ అమ్ముతాం. దానికి ఎప్పుడు తీసుకోవట్లేదండి మేము.
మీకు అర్థం అవ్వట్లేదు, ఎప్పుడూ తీసుకోవట్లేదు అంతే కదా, అది ప్రాక్టీస్లో లేదు.
రెండోది ఇక్కడ పెట్టకూడదమ్మా మీరు, ఈ ఈ క్యాంపస్లో మీరు ఇలాగ అమ్మకూడదు
మరి ఇదే క్యాంపస్లో మరి మీరు పెట్టారంటే ఇది ఇప్పుడు ఎవడు ఎవడు వితౌట్
వితౌట్. మీరు
మా షాప్ కూడా అమ్మేసేవాడండి మా ఇంటికి.
గతంలో ఏం చేశారో వదిలేసేయండి. ఈసారి ఇక్కడ కొంచెం రూల్స్ చాలా సీరియస్గా ఉండాలి.
ఇప్పుడు మేము కూడా ఏ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం ఇటు కలెక్టర్కి, డిఎఫ్ఓకి, వాళ్ళందరికీ పాస్ చేస్తే వాళ్ళు ఏం తీసుకున్నారో నిర్ణయం అదే.
ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఒక్కొక్కటి అర కేజీ చొప్పున సెపరేట్ సెపరేట్ ప్యాకెట్లు కట్టి
అర కేజీ అర కేజీ అర కేజీ అర కేజీ
అది పాళ్ళండి, పాళ్ళు అమ్ముతారు.
పాలు అదే అదే ఆ పాలు చేసి
అర కేజీ అర సుబ్రహ్మణ్యం గారు అంతే కలిపి అమ్ముతారండి.
కలిపి ఆయన కలిపి కలిపే అమ్మడు, విడివిడిగా ఇస్తాడు.
కలిపి కలిపి రాజమండ్రి అంతా కలిపేనండి. మందు అంతా కలిపి అమ్ముతారండి.
ఇప్పుడు అమ్మ ఇప్పుడు కలిపి ఇవ్వట్లేదుగా, ఇప్పుడు ఎత్తేసాడు మొత్తం అన్నీ ఆపేశారు కదా.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఆపేశారు.
ఆపనంతకాలం జరిగింది. మీరు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు, ప్రాక్టీస్లో ఉంది. ఇంతవరకు మిమ్మల్ని ఎవరూ అబ్జెక్ట్ చేయలేదు, అది జరిగింది అదే. ఇప్పుడు మేడం గారు నేను కూడా ఇది దీని మీద స్టడీ చేసి రేపు ముందు వాళ్ళకి విషయం తెలియజేసి ఇది చేస్తాం.
సరే.
ఆర్డీఓ గారికి చెప్పండి మేడం.
ఇది కూడా క్లారిఫికేషన్ తీసుకో గారిని కలెక్టర్ గారిని అడగండి, మేము క్లారిఫికేషన్ తీసుకుంటాము. మీరు డైరెక్ట్గా వెళ్ళి అడిగినా మీరు తెచ్చుకున్న ఏమైనా ప్రాబ్లమే.
మీరు అడగాల్సింది ఎంఆర్ఓ గారినే. ఎంఆర్ఓ గారు క్లారిఫికేషన్ తీసుకుని మీకు పర్మిషన్ ఇస్తారు. ఎందుకంటే అందరు ఫైర్ క్రాకర్స్లో కూడా మతాబులు చిచ్చుబుడ్లు అయ్యే అమ్మేది, ఇదే మళ్ళీ ఇదే పౌడరు ఇదే ఇది
వాళ్ళ మతాబా కూరి అమ్ముతారండి.
కాదండి. మీకు అర్థం అవట్లేదు. విడిగా అమ్మినా ఇదైనా, ఇప్పుడు బియ్యం అమ్మినా అన్నం అమ్మినా హోటల్లోనే ఇది రైస్ మిల్లే కదా.
అలా కాదమ్మా, ఇప్పుడు మీరు విడివిడిగా అమ్మినా వాళ్ళు పట్టుకుని వెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గర కూరుకుని మళ్ళీ కలుపుకుని కూరుకుంటారు, అది ఇంకా ప్రమాదం కదా.
అది ఇంకా ప్రమాదం మాకు.
ఇప్పుడు మేము ఒక చోట అంటే ప్రికాషనరీస్ ఏమైనా తీసుకు ప్రివెన్షన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు
ఎవరండి వాళ్ళిద్దరు?
వందేళ్ళకి
ప్రతి ఇంటికి
ప్రతి
వందేళ్ళకి బాగుంది
వెళ్ళిపోయిందంటే మేము
ఇంటికి ప్రకాశం పెట్టలేరు కదా, ప్రతి ఇంటికి ప్రకాశం పెట్టలేరు కదా.
పెట్టలేం కదా. ఇప్పుడు వాళ్ళు పట్టుకెళ్తారు, అన్నీ కలుపుతారు, దేనితో ఇలా ఇలా కొడతారు, పేలిందంటే అది వేరే ఇంకా ఇష్యూ అయిపోతుంది.
లేదండి. చిచ్చుబుడ్లు బలంగా కూరితే పేలిపోతాయి
వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయండి.
అవన్నీ.
అప్పుడు మరి అది మనం ప్రివెంట్ చేయలేం కదా అట్లా.
అయితే ఏంటంటే విషయం ఏంటంటే ఈ దానికి కంపల్సరీ పర్మిషన్ కావాలండి. అంటే మీకు ఎవరు చెప్పారో ఏం చేశారో ఎలా జరిగితే తెలియదు, కానీ ఈ గతంలో జరిగిపోయింది కాబట్టి ఓకే జరిగిపోయింది.
గతంలో జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఎక్స్పోజ్ చేస్తున్నారు.
ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం నెక్స్ట్ ఏ యాక్షన్ ఉంటుంది అన్నది రేపు చూద్దాం మనం. ఇది దీనికి మేము తీసి చూస్తామండి. అప్పుడు దాకా మేడం గారు చెప్పినట్టు ఈ మతాబాప వాళ్ళు అమ్మకండి. మరి లో జరిగిన మీటింగ్ను అనుసరించి మా తహసీల్దార్ గారు, మేము ఫైర్ డిపార్ట్మెంటు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు మూడు కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు, ఒక సల్ఫర్ పెద్దాపురం పరిధిలో ఐదు ప్రెమిసెస్ చెక్ చేయడం జరిగింది. నాలుగాటిల్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలన్నీ కూడా మేడం గారు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళు రెక్టిఫికేషన్కి ఒక కొన్ని గంటలు టైం అడిగారు. అది దాదాపు ఒక ఇరవై నాలుగు గంటలు ఎంతో సోమవారం కానీ వాళ్ళు రెక్టిఫై చేసుకుంటే ఆ ఇన్ఫర్మేషన్ మేము కలెక్టర్ గారికి జాయింట్ ఇన్స్పెక్షన్ కమిటీ ద్వారా పంపడం జరుగుతుంది. తర్వాత కలెక్టర్ గారు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఈ ప్రత్యేకమైన ఈ ప్రదేశం మాత్రం సల్ఫర్ లైసెన్స్డ్ ఏరియా. ఇక్కడ మా ఇది ఇతర ఇతరత్ర అంటే చిచ్చుబుడ్డు మా మతాబుల పాళ్ళు కూడా అమ్ముతున్నారని మనకి తెలియడం వల్ల, అలాగే కొన్ని వస్తువులు అంటే వీటితో కలిసి ప్రమాదభరితమైన వస్తువులు గన్ పౌడర్ తయారీ, సాల్ట్ పీటరు, అలాగే చార్కోల్ పౌడరు ఇలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయని తెలిసి ఇక్కడికి వచ్చాం. వీళ్ళు ఎక్స్ప్లోజివ్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్న లెటర్స్ ఇచ్చారు. ఇవి కరెక్టా కాదా అనేది ఇది మన డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అండ్ కలెక్టర్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తదుపరి చర్యలు వారు తీసుకుంటారు. ధన్యవాదాలు.